హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి వీడియోలో మనందరికీ ఫేవరెట్ రెసిపీ అయిన ఆలు కుర్మాని చూపించబోతున్నానండి. ఈ ఆలు కుర్మా రెస్టారెంట్ స్టైల్లో టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇలా ట్రై చేశారు అంటే ఎవరైనా ఈజీగా చేసేయగలరండి. తప్పకుండా మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను గ్రేవీ కోసం ముందుగా రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పుచ్చగింజల్ని తీసుకున్నానండి. ఇవి మనకి మార్కెట్లో దొరుకుతాయి. ఒకవేళ ఈ పుచ్చగింజలు మీ దగ్గర లేకపోతే వేరుశెనగ గుళ్ళని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి, అవి కూడా టేస్ట్ బాగుంటాయి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలను కూడా వేసుకొని వీటన్నింటినీ ఒక గంట గంటన్నర పాటు మనం వాటర్ వేసి నానబెట్టుకొని తీసుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పేస్ట్ అనేది మనకు మెత్తగా గ్రైండ్ అవుతుంది. అలాగే మీడియం సైజులో నాలుగు బంగాళదుంప నాలుగు నుంచి ఐదు బంగాళదుంపలను వేసుకోవాలి. గ్రామ్స్లో నాలుగు వందల గ్రాములు ఉంటాయండి. ఇందులోనే వాట్ ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు సా పసుపు కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ రానిచ్చుకుంటే మనకి బంగాళదుంపలు అనేవి కుక్ అయిపోతాయి. ఈ విధంగా ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఈ బంగాళదుంపల్ని మనం వెంటనే వలుచుకోవాలి అంటే ఇలా ఫోర్క్ తీసుకొని మనం గుచ్చి బంగాళదుంపని పీల్ తీసాము అంటే చెయ్యి అనేది కాలకుండా ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా ఎన్ని బంగాళదుంపలనైనా మనం చెయ్యి కాలకుండా ఈజీగా పీల్ తీసేసుకోవచ్చు. ఇలాగే అన్ని బంగాళదుంపల్ని పీల్ తీసేసుకున్న తర్వాత అందులో ఒక బంగాళదుంపను అలా పెట్టి మిగతా వాటిని మనం కట్ చేసి తీసుకొని ఈ విధంగా ఫోర్క్తో కానీ అలాగే మ్యాషర్తో కానీ మిగతా బంగాళదుంపని మనం మ్యాష్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్ని తీసుకొని ముందుగా నానబెట్టుకున్న ఈ మసాలా దినుసులన్నింటినీ వేసుకొని అందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని కూడా వేసుకొని మెత్తని పేస్ట్లా మనం గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా పక్కన పెట్టుకొని ఒక కడాయిని తీసుకొని ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కర్రీకి. రెండు చిన్న బిర్యానీ ఆకులు, ఒక హాఫ్ ఇంచ్ చెక్క, నాలుగు లవంగాలు, ఒక యాలకును వేసి వీటిని ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక ఆనియన్ని, మీడియం సైజు ఆనియన్ని సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. అందులోనే ఒక పచ్చిమిర్చి, అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఈ ఆనియన్ అనేది మనకి సగం వరకు ఫ్రై అయిపోనిచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయేంత వరకు మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మాడిపోకుండా చూసుకోండి. మాడిపోయిందంటే కర్రీ అనేది చేదొచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద టమోటాని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమోటాలు కూడా మనకి సాఫ్ట్గా మెత్తగా అయ్యేంత వరకు మనం ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ మగ్గించుకోండి. మూత పెట్టుకున్నాము అంటే త్వరగా మనకి టమోటా మగ్గిపోతుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాము. టమోటా అయితే మనకి సాఫ్ట్గా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకొని అందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం. ఇది చాలా ఘాటుగా ఉందండి, అందుకే నేను టీ స్పూన్ మాత్రమే వేశాను. మీ కారాన్ని బట్టి మీరు అటు ఇటు యాడ్ చేసుకోండి. రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ గ్రేవీ అంతా ఆ ఆయిల్లో మనకి ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ గ్రేవీలో నుంచి ఆయిల్ అనేది మనకి బయటకు వస్తుందండి. అంతవరకు మనం ఫ్రై చేసుకున్నాము అంటే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న బంగాళదుంప వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే ఒక నాలుగు రెండు టేబుల్ స్పూన్ల వరకు నేను పచ్చి బఠానీ వేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. గ్రేవీకి తగ్గట్టు వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇందులో ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోండి. వీటన్నింటినీ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో ఈ గ్రేవీ అంతా చిక్కబడి ఆయిల్ కర్రీలో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మనం మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కర్రీ అయితే మనకి దగ్గరగా కుక్ అయింది. ఆయిల్ కూడా పైకి తేలింది. చూడండి, నేను కర్రీని చూపిస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఫైనల్గా ఇందులో సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పూరీలో కానీ చపాతీలో కానీ దేనిలోకైనా తిన్నాము అంటే సూపర్ కాంబినేషన్ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.